Friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ విషమరాజుల బండలాట ప్రదర్శన కార్యక్రమానికి ఈరోజు జూనియర్స్ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఆ జూనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా వారి గిత్తలండి. సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా వారి గిత్తలండి. మొత్తం అప్లోడ్ చేశాను చూడండి మహేష్ గారు. సుమారు ఎనిమిది తొమ్మిది జతలు కావచ్చు ఈరోజు. ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి.